నమస్తే అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తుంటే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి అలాగే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఇలాంటి వీడియోస్ మరిన్ని రావడానికి కోసం అనమాట. ఇంకా ఈ బ్లాగ్ వచ్చేసి ట్యూస్డే బ్లాగ్ అనమాట. ఇప్పుడు వచ్చేసి ఆనంకాయ దోశ చేద్దాం అనుకున్నాం, కాకపోతే చూడండి మొన్ననే తీసుకొచ్చిన ఎట్లయిందో, కానీ చూడాలి లోపల మంచిగా ఉంటే అయితే ఇంకా చేసేద్దాం అనమాట. ఆనంకాయ దోశ చేద్దాం అనుకుంటున్నా. లోపల సూపర్గా ఉంది కానీ బయటనే అట్లుందనమాట. ఇంకా ఆనంకాయ దోశ అలాగే బీట్రూట్ క్యారెట్ ఆనంకాయ కలిపి నేను కూడా కొంచెం జ్యూస్ టైప్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు వచ్చేసి నేను ఫాస్టింగ్, ఇంకా పిల్లలకైతే దోశ గిట్లా వేసేసి నేనైతే జ్యూస్ చేసుకుంటాను. అవేమి పొయ్యి మీద కావు కదా, అందుకని అది ఇది ఈ వ్లాగ్లో అయితే చూపిస్తా. ఫస్ట్ అయితే తొక్క నీట్గా తీసేసుకోండి. ఇది అంటే లేత దోసకాయనే, అందుకని సూపర్గా ఉంది. సీడ్స్ కూడా ఏం లేవన్నమాట.
ఏం చేస్తున్నావు?
దోశ
ఎట్టా?
చేతోనా కుళ్ళుడాల్సి అడిగితే కోపం వస్తుంది నాకు. దోశను ఎట్లా చేస్తారు? చేతోనే చేస్తారు కదా, మీరు ఎట్లా చేస్తారు? వచ్చిందా కోపం? వస్తుంది, నాకు కూడా వస్తుంది. మరి చూస్తున్నారు, ఇంతమంది చూస్తున్నారు, ఒక లైక్ ఇచ్చి పోవచ్చు కదా. ఊరికే చూసుకొని గిట్లా స్కిప్ చేయకుంటే ఏమవుతుందంట? కొంచెం చూడండి మంచిగా చూసి సపోర్ట్ చేయొచ్చు కదా. ఎన్ని రోజులు ఓపిక పడతారండి? ఎన్ని రోజులు ఓపిక పడతారు? టూ ఇయర్స్ అవుతుంది, నాకు సిగ్గులేదు. సారీ సారీ, దీంట్లో ఉన్నప్పుడు ఏం చేస్తాం, అనుభవించాలి ఏదైనా. ఇలా అయితే మొత్తం తొక్క తీసుకోవాలి అనమాట. అవును, సొరకాయ దోశ తిన్నారా? ఈ ఎండాకాలంలో సొరకాయలు తినండి, ఆరోగ్యం మంచిగా ఉంటుంది, వేడి ఉండదు. మా చిన్నోనికైతే ఏది తిన్నాడు, పాలు అన్నం పాలు అన్నము, అందుకే వాడికి బాగా వేడి చేసింది, అందుకనే వాడు తింటాడని తిప్పలన్నీ. నా సౌండ్ బాగానే వినిపిస్తుందా లేదో కామెంట్ చేయండి. ఇంకా ఇలా అయితే చిన్న చిన్నగా అయితే కట్ చేసుకుంటున్నా అనంకాయలని. ఇంకా పెసరపప్పు అయితే ఓవర్ నైట్ అయితే నానబెట్టేసుకున్నా, బియ్యాన్ని కూడా నానబెట్టేసుకున్నా, బాగా నానిపోయినాయి. అల్లము, పచ్చిమిర్చి, ఆనియన్స్, సొరకాయ. మా చిన్నోడు ఏ పని చేయ అస్సలు ఒక్క పని చేయనియడండి, పక్కల్లో పెట్టుకోవాలంటాడు. చూసేళ్ళకేమో మా ఆయన కూడా ఆఖరికి ఏం పని చేస్తున్నావు నువ్వు ఇంటికాడే ఉండి, మీరేమో ఏమైనా సపోర్ట్ ఇస్తున్నారా అంటే మీరు లేదు. వీడు పుట్టినప్పటి నుంచి యూట్యూబ్ చేస్తున్నా, కొంచెం రిలాక్స్గా అయిదాము, ఏదో ఒక వీడియోనో ఏదో ఒకటి పెట్టుకుందాము, చన్నీళ్ళకు వేడి నీళ్ళు అన్నట్టు, అమ్మయ్య వేడి నీళ్ళు అన్నట్టు ఉంటుంది. కొంచెం ఏదో నా సంపాదన నేను చేసుకుంటే నా ఖర్చులన్నీ నేను ఎలగొట్టుకోవచ్చు అని నేను తిప్పలు పడుతుంటే కొంచెం అన్న జాలుందా మీకు? కనికరం, దయ అలాంటివి ఏమన్నా ఉన్నాయా? ఎప్పుడు సపోర్ట్ చేస్తారండి నన్ను? ఫ్రస్ట్రేషన్ అట్లా వస్తుంది, మరి ఏం చేయాలి చెప్పండి మిమ్మల్ని మీద.
కనిపించినారనుకోండి మీరంతా, అయినా ఈ ప్రయత్నం ఆపేదే లేదు, చూసుకుంటా ఉండండి. మీకే విసుగు రావాలి, నాకైనా విసుగు రావాలి. మొత్తానికి పిచ్చిలేసి ఇంకా ఛానల్ అన్నా డిలీట్ చేసేయాలి. ఎవరి మీద చూపించినా మా పిల్లల మీద చూపించాలేను, మళ్ళీ నాకే రివర్స్ కొడుతుంది. సర్లేండి, ఇప్పుడు వచ్చేసి సొరకాయకి ఇంకా నేనైతే ఈయన కోసమే ఏం తినాడు. ఎందుకు రా ఏం తినవు నువ్వు అనరా? ఎందుకు ఏడుస్తున్నావు లడ్డు? ఏమైంది, బయట ఉండబుద్ధి అయితే లేదా? ఫస్ట్ అయితే పెసరపప్పు వేసుకున్నా, తర్వాత ఇంకా బియ్యం వేసుకుంటున్నా, తర్వాత ఆనంకాయ. మా వాళ్ళు సపరేట్గా వేస్తే తినరనమాట, వీళ్ళతో ఒక బాధ, అన్నిటికీ ఒక బాధ. ఇందులోనే కొంచెం జీలకర్ర సాల్ట్ కూడా వేసుకుంటున్నా. జీలకర్ర వేసుకుంటే కొంచెం డైజెషన్ ప్రాబ్లము, ఇంకా ఫ్లేవర్ కూడా మంచిగా ఉంటుందని జీలకర్ర వేసుకుంటున్నా. కొంచెం సాల్ట్. ఇంకా చట్నీ గిన్నె ఏం అవసరం ఉండదు అనమాట, ఇది ఒక్కటి. ఇంకా షుగర్ కాదు సాల్ట్, చక్కెర అయితే ఆ నోరు తెరుద్దామని కదా. అమ్మా ఆశ దోశ అప్పడం బడా. తింటావా దోశ? తింటావా? తింటావా? వద్దా? తింటావా? వద్దులే. అట్టే తింటావా? తింటావా దోశ? మిక్సీ పట్టేస్తున్నా, భయపడకు. ఈ మిక్సీలోకి వాచ్ అవేమంటారు, నల్లగా ఉంటాయి చూడండి, రింగ్ టైప్ ఉంటాయి చూడండి, అవి లేవన్నమాట. ఎక్కడ మూతికి ఎగురుతాయా అని భయం వేస్తుంది నాకైతే. ఈ మూత కూడా వస్తలేదు తీయడానికి. అట్టిట్ట తంటాలు పడి ఇదైతే తీసిన అనమాట.
కొంచెము తిక్కుగానే ఉంది, ఇంకా ఈ కంటెంట్ అయితే సరిపోతుంది. నేను చెయ్యి పెట్టే అనుకుంటా అండి, దీన్ని కూడా తప్పు పట్టొద్దండి మీరు. ఒకరోజు అయితే ఏమైందంటే నేను ఎక్కువ అప్పుడు షార్ట్స్ పెట్టేదాన్ని, లాంగ్ వీడియో ఏం పెట్టేదాన్ని కాదు. ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా చెప్తున్నాను కదా, ఒకరోజు ఏమైందంటే నేను ఎక్కువ షార్ట్లో పెట్టేదాన్ని అనమాట. లాస్ట్లో రాత్రి మిగిలిపోయిన కర్రీ ఉండే అనమాట. నాకు ఏవైనా కానీ ఫుడ్ విషయంలో మాత్రం అస్సలు వేస్ట్ చేయను. ఎవరేమనుకున్నా అది I don't care అనుకోండి, ఇంకా అంటే ఏమి వదిలిపెట్టదు అనుకోండి. ఫుడ్ విలువ సంపాదించే వాళ్ళకే తెలుస్తుంది. ఇప్పుడు నేను పడుతున్న కష్టము, రీఛార్జ్లు వేయించుకోలేక, ఈ నెట్ మెయింటైన్ చేయలేక, ఈ వీడియోస్ చేయలేక నేను ఎంత కష్టపడుతున్నానో ఇప్పుడు నాకు అర్థమవుతుంది. రూపాయి కూడా అంతే అండి. ఇప్పుడు ఉందని ఊరికే విచ్చల విడిగా ఖర్చు పెట్టేసి తర్వాత ఇబ్బంది పడేదానికన్నా ఉన్న దాంట్లో సర్దుకుపోవడము నాకైతే అట్లా ఇష్టం అనమాట. ఇంకెవరేమనుకున్నా I don't care, మనది మనకే కదా తెలిసేది. ఇంకా ఓ రోజు ఏమైంది, షార్ట్లలో ఇంకా ఇట్లా తొందర తొందర అన్నట్టు చిన్నోడు ఫుల్గా ఏడుస్తుండో స్పూన్ పెట్టకుండా చేతితో వేసుకున్నా. ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా, స్పూన్ పెట్టి వేసుకొని ఇంకా రాదా అని అట్లా పెడుతున్నారనమాట. ఇంకా రాత్రి కర్రీ ఎవ్వరు తినరు మా ఇంట్లో, ఇద్దరు చిన్నపిల్లలు, వాళ్ళకి అస్సలు పెట్టలేను. మా ఆయన పొద్దున పోతే మళ్ళీ నైట్కి వస్తాడు. అలాంటిది మళ్ళీ వేడి వేడిగా చేసి పెట్టకుంటే పొద్దున్న నుంచి రాత్రి వరకు వస్తా, అంత కష్టపడి వస్తా, అన్ని మిగిలిపోయినవి అవి ఇవి తినుకుంటూ ఉంటానా అంటాడు మా ఆయన. అసలు అంటే వాళ్ళకి అప్పటి నుంచి అయినా అలవాట్లేదు, ఇంకా మెయిన్గా కూరగాయలు అలవాట్లేదు, అవి తినడమే గొప్ప. అలాంటిది మళ్ళీ ఇంకా మిగిలినవి సర్దివి ఇంకా రాత్రివి తింటావా అన్న అన్న అనుకోండి, ఏ వద్దు నేను వెళ్ళిపోతా అంటాడు. అట్లా ఉంటాడు మా ఆయన. అంటే ఉండే దాంట్లో ఉంటాడు మా ఆయన. అంతా గొప్ప మనిషి, విలువలు తెలిసిన మనిషి ఎవ్వరు ఉండరు ఈ లోకంలో. నిజంగా ఓసారి అనిపిస్తుంది ఒక్కొక్క విషయం, అంటే నన్ను కొంచెం అర్థం చేసుకోవడంలో కొంచెం అటు ఇటు చేస్తాడు, కానీ కొన్ని కొన్ని విషయాల్లో ఆయన కన్నా గొప్ప వాళ్ళని నేను ఎక్కడా చూడలేదు. సర్లేండి, ఇంకా అసలు మ్యాటర్లోకి వస్తే ఇందులోకి కొత్తిమీర అవి కూడా వేసుకోవచ్చు. ఇంకా మా పిల్లలు ఇంకా ఏరే పనే పెడతారు, అందుకని అన్ని మిక్సీ పట్టేసి ఇట్లా మెత్తగా చేసినా చూపిస్తారండి. ఇంకా మొత్తం మిక్సీ పట్టేసి ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇలా ఉంటే చాలు. ఇంకా ఇప్పుడు దోశలు అయితే చూపిస్తా. జంపింగ్ జపక్ జంపింగ్ జపక్ ఇక్కడ కొంచెం కిచెన్ ప్లాట్ఫామ్ అటు ఇటుగా ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ ఒక విషయం అండి, పెంకు మాత్రం నార్మల్గా అంటే మరీ హీట్ కాకుండా మరీ లో కాకుండా నార్మల్ హీట్తోనే అయితే ఈ దోశలు అయితే వేసుకోవాలి. స్టార్టింగ్లో అలా వేసుకోవాలి, తర్వాత తర్వాత మంచినే వస్తాయి, కానీ స్టార్టింగ్లో మాత్రం అలా చిన్న మంట మీదనే వేసుకోవాలి.
ఇంకా ఇలా అయితే వేసుకోవాలి. ఒక చేత్తో ఫోను, ఒక చేత్తో ఇది కాబట్టి కొంచెం అటు ఇటు అవుతుంది, అడ్జస్ట్ అయితే చేసుకోండి. ఇంకా ఈ ప్రాసెస్. ఇంకా మీనైతే కొంచెం ఆయిల్ వేసుకుంటున్నా, చిన్నగా అయితే అయిపోతుంది. ఫుల్ సతాయిస్తుండ్రు, అందుకని కొంచెం పెద్దగా అయితే పెట్టుకున్నాను నేను, అందుకే ఇట్లా అయింది. ఆకలి ఆకలి ఆకలి, ఈ పాటికే ఆకలి అవుతుంది మా వాళ్ళకి. చిన్న మంట మీద వేయించుకోవాలని చెప్పాను కదా, అందుకే ఇట్లుందనమాట. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా మంచిగా వస్తాయి అనమాట, చూపిస్తా. కొంచెం కొంచెం పులుసే కొద్దీ ఇంకా మంచిగా వస్తాయి అనమాట. ఇప్పటికైతే మా వాళ్ళు తొందర తొందర పెడుతుండ్రు, అందుకని ఇస్తున్నా. బీట్రూట్ జ్యూస్ అవి చేస్తాను కదా, అవి ఏం చేయను. సొరకాయలు కొంచెం ఎక్కువ ఉన్నాయి, అంటే పొరపాటున ఎక్కువ కట్ చేసినా ఇంకెందుకు వేస్ట్ చేయడం అని సొరకాయ జ్యూసే చేసుకుంటున్నా. ఇంకా ఫస్ట్ అయితే సొరకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో నేనైతే ఒక టమాటా వేసుకుంటా. టమాటా వేసుకుంటే టేస్ట్ నాకు బాగుంటుంది అనమాట. నేను ఎప్పుడు తాగినా ఇట్లనే తాగుతాను అనమాట. మీరు ఇంకా ఒకవేళ టమాటాని స్కిప్ చేసినా చేయొచ్చు. ఇది మిక్సీ పట్టాలంటే ఇప్పుడు భయం వేస్తుంది నాకు, ఎగ్గురింది అనుకోండి అయిపోయి జీవితం. పిప్పి పిప్పి అయితే అయ్యిందనమాట. ఇప్పుడు ఇంకా దీన్ని అయితే వడగట్టేసుకోవడమే, వాటర్ పోసుకొని వడగట్టుకుంటా. ఈ సొరకాయ జ్యూస్ మొత్తం స్టెయినర్ అయితే పట్టుకుంటున్నా అనమాట. ఇంకో దోశ కావాలా? వస్తున్నా, ఇంత వచ్చింది. కొంచెం లెమన్ కూడా పిండుకుంటున్నా, కొంచెం లెమన్ లెమన్ వేసుకుంటే కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి తాగాలనిపిస్తుంది నాకు, అట్లా అలవాటు. మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేకుంటే దీన్ని కూడా స్కిప్ చేసుకోవచ్చు. ఫైనలీ అయిపోయింది. ఇంకా దీని మీద డెకరేషన్ గికరేషన్ ఏం చేయను, ఇప్పటికే ఎక్కువైంది. ఫైనలీ అయితే జ్యూస్ రెడీ అయిపోయింది. మా లడయ్య మేస్తున్నాడు కూడా. ఏమనుకున్నావు ఇది? సొరకాయ జ్యూస్. సొరకాయ జ్యూస్ తాతవా? తాగు. ఈ గ్లాసుని చూసి వాడు టెంప్ట్ అయింది అంతే.
కింద పట్టు.
తాగు ఒకసారి.
బాగుంది. పిల్లని అయిపోయింది.
చెప్పాను కదా బాగుంటుంది అనమాట. ఇంకా ప్లేట్ కూడా ఖాళీ చేసిండు. జామ్ ఇచ్చిన అంటే కొంచెం జామ్ వేసి దోశలు రెండు పెడితే ఇంకా అట్టట్ట తినేసిండు. వీనితోనే కొంచెం ఏమి ఎక్కువ టెన్షన్ ఉండదు, కానీ ఎక్కడికన్నా పోతే ఫుల్గా సతాయిస్తాడు వాడేమో.
నాకు
ఇంట్లోనేమో ఎంత వైలెంట్ అంటే అసలు చెప్పిన మాట వినడు, తినడు, చెయ్యడు, ఫుల్ విసిగిస్తాడు. ఇంకా ఎక్కడికైనా పోతేనేమో బుద్ధిమంతుడు అంటారు చూడండి, అట్లుంటాడు అనమాట. ఫుల్గా ఆపోజిట్. ఇంతకు నా సొరకాయ చూసి ఎట్లుందో చెప్పనే లేదు కదా, కొంచెం తాగిస్తా. మా పెద్ద లడ్డు గాడు నాలాకనమాట, ఏమి ఇచ్చినా ఏం చేసినా అన్నీ తింటాడు, చేస్తాడు. ఇదొద్దు మమ్మీ అదొద్దు మమ్మీ అని ఏమి పెద్ద అడ్డంకులు పెట్టాడు. కాకపోతే వాడికి ఏం కనిపించరాదనమాట, అన్నీ మెత్తగా ఇంకా ఊక నోట్లో వేస్తే కరిగిపోయేటట్టు ఉండాలి. నా టైపే సేమ్.
పొయ్యి పొయ్యి
ఏంటిది చే అట్లా తారా, ఇట్లా తాగు డైరెక్ట్.
ఇది ఏముంది?
పుల్ల పుల్లగా తీయ తీయగా బాగుంది. ఈ ఎండాకాలం
ఇది సార్, ఇది పోసావా?
ఈ ఎండాకాలము చూస్తారా, టైం వచ్చేసి నైన్ అయ్యింది అనమాట.
ఇది పో ఇది ఇది పోసా, ఇది సావా?
నైన్ అయ్యింది. ఈ పాటికే ఎండలు ఎట్లున్నాయో చూపిస్తాగండి. చూడండి ఇగో మిట్ట మిట్ట కొడుతున్నాయి ఎండలు. ఈ సొరకాయ జ్యూస్ తాగడం వల్ల ఆరోగ్యానికైనా చల్లదనానికైనా బీపీ షుగర్ కంట్రోల్ కూడా చేస్తుంది అనమాట సొరకాయ జ్యూసు. రేపు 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 అలోవెరా జ్యూస్ చేద్దాం అనుకుంటున్నా. రోజుకో జ్యూస్ అయితే తాగుతున్నా అట్లా అట్లా,
నాకు వద్దు.
నీ ఇష్టం పో.
ఫ్యాన్ కూడా పెట్టుకుంటా.
మా లడ్డుగానికి నేను లాంగ్ వీడియోస్ తీస్తున్నప్పటి నుంచి మరీ టెన్షన్ అయిపోయింది. టీవీ అస్సలు చూడనిస్తలేను, అంటే సౌండ్స్ అవి ఇవి వస్తే కాపీరైట్ వస్తుందని సౌండ్స్ అస్సలు పెట్టనియను, ఫ్యాన్ వేయనియను. ఒక నిమిషం ఇంకా బంద్ చేస్తున్నా. సౌండ్ తక్కువ చేయి తొందర. ఇంకా అందుకని వాడికి ఫ్యాన్ లేదు చూడండి, ఎన్ని కష్టాలు. నేను ఒకటొక్కటి మీకు అన్ని యూట్యూబ్లో ఎన్నెన్ని కష్టాలు ఉంటాయో అవన్నీ చూపిస్తా. యూట్యూబ్ అంటే అంత ఆషామాషి కాదు, మీరు అనుకున్నట్టు ఏవో తిక్క తిక్కగా తీసి పెడుతున్నారు చేస్తున్నారు అని అంతేం లేదు. వీడియోలు పెట్టడానికైనా వాటిని ఏంటిది
అమ్మ మాకి మాకి
చేయడానికైనా చాలా కష్టాలు పడాలా, అవి చేస్తే కానీ అర్థం కాదు. ఏదైనా కానీ మనం ఒక దాంట్లో దిగితే కానీ దాని విలువ తెలియదు అంటారు చూడండి, అదా ఇందుకేనేమో. ఇంకా అందుకనే ఇంకా ఇక్కడతో అయితే ఎండ్ చేస్తున్నా ఈ రోజుకి.
మాకి
ఇంకా కొంచెం పనులు ఉన్నాయన్నమాట. అందుకనే వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఉంటాను, బాయ్ బాయ్. చెప్పు చెప్పు.
చెప్ప.
ఇస్తా కానీ చెప్పు మరి. హాయ్ ఫ్రెండ్స్ గట్టి చెప్పు. మా మమ్మీ ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
మా మమ్మీ ఛానల్ని సపోర్ట్ చేసి చేస్తుంది.
అట్లా ఒక చిన్న లైక్ ఇవ్వరా?
చిన్న లెక్క
ఉంటాను, బాయ్ అండి.
ఉంటాను. బాయ్ అండి.
మా చిన్న ముద్దు ముద్దుగా అడుగుతున్నాడు, వీని కోసం ఒక్క లైక్ ఇవ్వచ్చు కదా. ఉంటాను, బాయ్.